కువైట్కి వచ్చినప్పుడు స్ట్రగుల్స్ అయితే ఉంటాయి.
ఆ, ఉమ్,
వచ్చిన 6 మంత్స్ జాబ్ లేదు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఈ జాబ్ రాకముందు 6 మంత్స్ జాబ్ లేదు.
మా వాడు రీసెంట్గా గవర్నమెంట్ జాబ్ కొట్టాడు కువైట్లో.
ఆ,
ఎలా కొట్టాడు ఏంటి అనేది తెలుసుకుందాం.
ఆ.
హాయ్ బే, బాగుండా?
బాగుండన్నా.
గవర్నమెంట్ జాబ్ కొట్టిన ఎట్టా ఒకట. ఈ గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి ప్రాసెస్ ఏంది? నువ్వు ఎప్పుడు వచ్చావు కువైట్కి? ఎలా వచ్చావు? ఇన్ని రోజులు ఎందుకు వేరే చోట పనిచేసావు? ఇప్పుడు ఎందుకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది? కొంచెం చెప్పా.
నేను 2019లో వచ్చాను.
ఓకే,
వచ్చా, కంపెనీలో పనిచేసాం. తర్వాత మినిస్ట్రీలో జాబ్ వేకెన్సీ ఉన్నాయి, సో అప్లై చేసాం. కొంచెం ప్రాసెస్, ఎగ్జామ్ అవి ఉంటాయి. సో ఈ గ్యాప్లో ఫైనల్గా వచ్చిందనమాట.
ఫస్ట్ వచ్చినప్పుడు ఇదే మెడికల్ ఫీల్డ్లోకి వచ్చావు కదా? వచ్చినప్పుడు అప్పుడు ప్రైవేట్కి వచ్చావా?
ప్రైవేట్గా వచ్చాను.
ఎలా వచ్చావు?
అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా వీసాలు ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయి. సో వేకెన్సీ పడినప్పుడు చెప్పారు, వచ్చి ఎగ్జామ్ రాసాం, క్వాలిఫై అయితే వీసా వచ్చింది, వచ్చేసాం.
దానికి ఎగ్జామ్ క్వాలిఫికేషన్ ఏంది?
B pharmacy, B pharmacy, M pharmacy.
B pharmacy, M pharmacy ఇవన్నీ. ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ఇండియాకి వెళ్ళావా?
ఇండియాకి వెళ్ళా, విజిట్ మీద వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ఇండియా వెళ్ళి మళ్ళీ వర్కింగ్ వీసాతో వచ్చి అప్పుడు జాబ్ చేసామన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. తర్వాత ప్రస్తుతానికైతే ఎలా ఉంది?
బాగుంది, బాగుందన్న.
ఆ? ఈ మధ్యలో ఎన్నేళ్ళు? 5 ఏళ్ళు, 5 ఏళ్ళ 6 ఏళ్ళ?
బట్ ఇంకోటి ఏంటంటే కువైట్కి వచ్చినప్పుడు స్ట్రగుల్స్ అయితే ఉంటాయి.
ఉమ్, ఆ, ఉమ్,
వచ్చిన 6 మంత్స్ జాబ్ లేదు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఈ జాబ్ రాకముందు 6 మంత్స్ జాబ్ లేదు. సో టోటల్గా 1 ఇయర్ స్ట్రగుల్స్ పడితే ఇప్పుడు ఇలా ఓకే, హ్యాపీ.
వచ్చినప్పుడు కరోనా ఉండింది కదా నువ్వు వచ్చినప్పుడు? ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ?
అవును, కరోనా టైంలో వచ్చాం.
కరోనా టైంలో వచ్చి ఇంట్లోంచి ఇక్కడ రూమ్లోంచి బయట రాకుండా, జాబ్ లేకుండా, శాలరీ లేకుండా, బాగా స్ట్రగుల్ పడ్డావు కదా.
అవును.
తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ ఈ మారనాటి గవర్నమెంట్లోకి మారనాటికి కూడా ముందు చాలా ఇబ్బంది పడ్డారు.
మళ్ళీ 6 మంత్స్ ముందు 6 మంత్స్, ఇప్పుడు 6 మంత్స్.
ఉమ్.
అంటే
ఆ.
ఏదైనా అంతే, ఫస్ట్ స్ట్రగుల్స్ పడితేనే కొంచెం బెటర్గా ఉంటుంది లైఫ్. సో అదైతే నేర్చుకున్నా, నేర్చుకున్నా కాదు, ఒక ఎక్స్పీరియన్స్ చేసా 100% ఇది.
అంతే కదా మరి. ఉమ్, ఉమ్.
సో ఈరోజు మనకు స్ట్రగుల్స్ ఉన్నాయని బాధపడతాం, అది కామనే. కానీ దానికే మనం వెయిట్ చేస్తే మాత్రం
అయింది అయిందనుకుంటే అట్ట వెయిట్ చేయాలి, కొట్టాలి అంతే. కొట్టేశావు. మా మధ్యలో ఒక చిన్న క్వశ్చన్ ఉంది ఒకటి.
ఏంటి?
ఈ మధ్యలో ఇంటికి వెళ్ళి ఒక సినిమా ఒకటి చేసి నువ్వు, ఆ? ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తావు?
సినిమా నేను సెప్టెంబర్లో ఇంటికి వెళ్తున్నానా. సెప్టెంబర్లో ఇంటికి వెళ్తే కొంచెం ప్రాసెస్ ఉంది, నేను దగ్గరుండి చేయించుకోవాలి అది. సో అందుకే ఇన్ని రోజులు దాన్ని డిలే అయిపోయింది. సో సెప్టెంబర్లో ఖచ్చితంగా దాన్ని ప్రేమసాగరం అనమాట మూవీ నేమో. సో సెప్టెంబర్లో ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఇంటికి వెళ్ళేసి దాన్ని కొంచెం వర్క్ చేసి సెప్టెంబర్ ఎండింగ్ లేదంటే అక్టోబర్లో మ్యాక్సిమం రిలీజ్ ఉంటుంది అన్న.
మనోడు అన్నీ తానయ్యి ప్రేమసాగరం అని ఒక సినిమా తీశాడు.
అంటే ఇంత థియేటర్ ఫిల్మ్ కాదు, చిన్న సినిమానే ఓటీటీకి, బట్ బాగుంటుంది.
ఈ 2.5 గంట సినిమా ఉంటుంది దాదాపు, ఖచ్చితంగా ఉంటుంది.
2.5 గంటలు ఉంటుంది.
చాలా బాగుంటుంది సినిమా అంట. మేము కూడా వెయిటింగ్, ఎందుకంటే దాదాపు నానితో కలిసి నా జర్నీ కూడా సుమారు 6 ఇయర్స్. తను వచ్చినప్పటి నుంచి దాదాపు వచ్చినప్పటి నుంచి నేను కలిసే ఉన్నాను ఆల్మోస్ట్. కరోనా టైంలో తర్వాత షార్ట్ ఫిల్మ్లు చేశాము, కామెడీ వీడియోలు చేశాము. ఈ వెనక వీడియో తీస్తున్నాడు వాడు కూడా.
<laughs>
వాడు కూడా.
ఇంకోటి ఏంటంటే కువైట్లో ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో ఎవరికి తెలియదు. స్ట్రగుల్స్ అయితే 100% పడతారు. ఏదో ఒక రోజు వస్తుంది అంతే, ఆ రోజు కోసం వెయిట్ చేయాలి.
ఒక రోజు అంటూ వస్తుంది, వచ్చినా పోతే కొట్టేస్తాం అంతే.
అది సో
అంతే. అయితే కొంచెం స్ట్రగుల్ పడాలి తప్పదు.
సినిమా ఫీల్డ్ ఇష్టము, బట్ ప్యారలల్గా చేసుకుంటున్నావు అది ఇది.
మాకు జాబ్ చేస్తాము, సినిమా ఫీల్డ్ అంటే ఫ్యాషన్ మాకు పిచ్చి. సినిమా అంటే షార్ట్ ఫిల్మ్ చేస్తాము, కామెడీ వీడియోలు చేస్తాము, ఇంకా ఏంటంటే చేస్తూనే ఉంటాము. కానీ జాబ్ మాత్రం ఎప్పుడు వదిలిపెట్టాము, జాబ్ మాత్రం ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం. ఒక్కొక్కటి చేసే డ్యూటీ చెప్తే మీకు పిచ్చెక్కిపోద్ది అంతే. మా పక్కన ఇంకొకడు ఉన్నాడు, వాడిని కానీ ఒకసారి చూపించేస్తే ఆ పని అయిపోద్ది ఆడికి.
ఇంతకీ ఏం జాబ్ చెప్పినావా నువ్వు?
ఎవరిది?
నాదే
నీదే? చెప్పు, నువ్వే చెప్పు.
అవన్నీ అడగకుండా ఏదేదో అడుగుతావు ఎందుకు? నేను ఇక్కడ ఫార్మసిస్ట్గా చేస్తున్నా మినిస్ట్రీలో, సీనియర్ ఫార్మసిస్ట్.
గవర్నమెంట్ జాబ్ అది, మా మినిస్ట్రీలో గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ తరపు నుంచి.
యా
మేమంతా ప్రైవేట్ సెక్టార్లో ఉంటాము, తను మాత్రం గవర్నమెంట్ జాబ్.
సరే, అన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు దాన్ని. అదండి, తొందరలో మా సినిమా వస్తుంది చూడండి. సో చెప్పండి ఇంకా.
ఏ సినిమా మాత్రం చాలా బాగా తీశాడంట, నేను కానీ చూడలేదు. అంటే యాక్చువల్గా దాని దగ్గర ఉంటాను కానీ ఒక్క సీన్ కూడా చూడలేదు నేను. ఎందుకంటే సినిమా డైరెక్ట్గా చూద్దాం, సినిమా అయిపోయినా చూద్దాం అని నేను కూడా ఆగాను. సెప్టెంబర్లో వస్తుంది చెప్తున్నా కదా, ఖచ్చితంగా బాగుంటుంది. ఓటీటీ ఖచ్చితంగా ఏదో ఒక ఓటీటీలో వస్తుంది, మేము అప్పుడు చెప్తాం, చూడండి, ఆదరించండి, అంతే. ఇంకా అంతే.
ఇంకేమన్నా అంతేనా?
Okay, thank you.